మరి కొత్త వాళ్ళు ఏమైనా తీసుకుంటున్నారంటే కొత్త వాళ్ళు తీసుకోవట్లేదు. అంతేకాకుండా ఎంత దూరపోతే అంటే మనం ఏదైతే ఆధార్ కార్డు ఉందో ఆ ఆధార్ కార్డు బ్లాక్ చేశారు. ఆధార్ కార్డు బ్లాక్ చేయడమే కాకుండా ఈ ప్రాంతం ఈ నిర్వాసిత కాలనీ, నాలుగు నిర్వాసిత కాలనీ ఉన్నవాళ్ళు ఎవరైనా వస్తారేమని చెప్పి వాళ్ళ యొక్క అడ్రస్ ఉన్న వాళ్ళందరూ కూడా ఆధార్ కార్డు బ్లాక్ చేయడం జరిగింది. ఎంతకంటే అన్యాయము, ఎంతకంటే ఘోరము, ఎంతకంటే పాపం ఎక్కడైనా జరిగిందా అని అడుగుతా ఉన్నాం. మనమంతా వెలువెందులో కూడా చూస్తా ఉన్నాం కాబట్టి ఇటువంటి అన్యాయం చేస్తా ఉన్నారంటే మీరు అందరూ అర్థం చేసుకోవాలని చెప్పి మనం చేస్తా ఉన్నాం. కాబట్టి మనం ఇప్పుడు ఏం చేయాలి అనేది మనం ఆలోచన చేయాలి. ఎందుకంటే ఎవరో చెప్పేది కాదు, ఎందుకంటే రాజశేఖర గారు చెప్పినట్టు ఏ రోజు జరుగుతున్నటువంటి అంశాలన్నింటిలో కూడా ఓ పెద్ద ఎత్తున ఐక్య కార్యాచరణ రూపొందించడానికి అన్ని పార్టీలు అన్ని కార్యక్రమాలు పిలవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే నాకున్న ఏంటంటే ఈ రోజు అధికార పార్టీ అన్ని చేస్తూ ఉంటుందిగా ఉన్నారు కాబట్టి అది వస్తుందని చెప్పి చెప్పుకోవడానికి నాకైతే నమ్మకం లేదు. అలాగే BJP అన్ని చేస్తుంది కాబట్టి BJP కూడా వస్తుందని చెప్పి నేను నమ్మడానికి వీల్లేదు. ఇక మిగతా పార్టీలు అయినా సరే మన కార్యక్రమం చేయాలి. ఎందుకంటే ఇదంతా జరగదు తెలియదు మన రాజకీయ నాయకులకి తెలిసే చేస్తా ఉన్నారు. ఇప్పుడు లేకపోతే చంద్రబాబు నాయుడు మనల్ని పోస్ట్ ఎంప్లాయీస్ అంటారా, లేకపోతే తెలంగాణ అంటారా, వీళ్ళు 11 జీతాలు తీసుకుంటారు అంటారా, ఎందుకంటే ఎక్కువ మంది కార్మికులు ఉన్నారు అంటారా? అంటే మనల్ని అందరూ కూడా ప్రజల ముందు దోషులుగా నిలబెట్టి ఆ విధంగా చేసిన తర్వాత దీన్ని అమ్మేస్తే ప్రజల నుండి తిరుగుబాటు రాదని ఒక కుతంత్రంతో చేస్తున్నటువంటి అంశం అనేది మనం అర్థం చేసుకోవాలని చెప్పి కూడా సభాముఖంగా మీ అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే అందరూ వచ్చేమన్నాం, ఎంపీలు వచ్చేమన్నా, ఎమ్మెల్యేలు వచ్చేమన్నా, ఈ రోజు మరి ఇంత ధర్నా జరుగుతుంది. వాళ్ళందరికీ అన్ని పార్టీలోనే చెప్తారు. ఎవరు వచ్చారు? అపోజిషన్ వచ్చారు. అధికార పార్టీలు ఎవరైనా వచ్చారా? మరి ఎందుకు రాలేదు? మనం అర్థం చేసుకోవాలి కదా. ఇది మొత్తం నిర్వాసితుల సమస్య మీద మొత్తం అంతా కూడా ఇక్కడికి వచ్చి గ్యాదర్ అయ్యి కార్యక్రమం చేస్తూ ఉంటే అపోజిషన్ తప్పిస్తే అధికార పార్టీ వాళ్ళు ఎవరైనా వచ్చారా అని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. అంటే వాళ్ళే చేస్తున్నారు కాబట్టి ఎందుకు చేయరు? వస్తారు, వచ్చే పరిస్థితే లేదు. కాబట్టి ఇది కొంతమంది వ్యవహారం ఏంటంటే ఈ రోజు పెద్ద కుట్ర జరుగుతూ ఉంది. ఆ కుట్ర ఏంటంటే మొత్తం ఏదైతే నిర్వాసితులు కానీ అలాగే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇంటికి పంపించేస్తారు. ముందు ఇంటికి పంపించిన తర్వాత ఎంప్లాయీస్ అందరూ కూడా వాళ్ళకి విఆర్ఎస్ వచ్చి వాళ్ళ ఇంటికి పంపించేస్తారు. అప్పుడు ఏమవుతుంది? మొత్తం అంతా ఖాళీ అయిపోద్ది. ఖాళీ అయిపోయిన తర్వాత అప్పుడు ఎవడో అడగడానికి ఉండడు. ఉండకపోతే ఏం చేస్తాడు? ఎలాగో ఇప్పుడు అదానికి పోర్టు అప్పచెప్పేశాడు. ఆ పోర్టు ఎంతవరకు వచ్చింది?
ఏదైతే గన్నవరాలందరినీ తీసేశారు, నిర్వాసితులందరినీ తీస్తారు. ఇప్పుడు మైనర్ పోర్ట్ అని చెప్పారు, ఈరోజు మేజర్ పోర్ట్ చేశారు. ఇప్పటికే 9 బర్తులు ఉన్నాయి. రాబోయే కాలంలో ఇంకో 12 బర్తులు కడతారు. అంటే 21 బర్తులు కట్టిన తర్వాత మొత్తం ఈ ప్రాంతానికి అంతా కూడా కావాలి. ఎందుకంటే స్టాక్ యార్డ్ గా ఉండాలి. ఆ స్టాక్ యార్డ్ గా ఉండాలి కాబట్టి ఈ రోజు ఎక్విప్మెంట్ ఏమైపోయినా సరే దాన్ని పట్టించుకోకుండా ఆ స్టాక్ యార్డ్ చేసేదానికి మొత్తం కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం పావులు కలుపుతా ఉందని మనం అర్థం చేసుకోవాలి. అయితే దానిలో మన తప్పులు కూడా ఉన్నాయి. కొంతమంది మ్యాచ్ ఫిక్సింగ్ వ్యవహారం కూడా చేస్తూ ఉన్నారు. అధికార పార్టీతో మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకుని నాటకాలు వెళ్తున్నటువంటి వ్యవహారం కూడా ఉంది. దాని వల్ల మనం అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా మీ అందరికీ నేను చెప్తున్నాను. ఎందువల్లంటే వాళ్ళకి ఏమైనా వస్తాయి, గతంలో అలాగే చేశారు. గంగవరం పోర్టు విషయంలో మేమంతా పోరాడుతుంటే మమ్మల్ని అందరినీ జైలు పాలు చేశారు, వాళ్ళకి అగ్రిమెంట్ చేసుకున్నారు. ఏమైంది ఈరోజు? ఏమైంది? హనుమాన్ రామచంద్ర అనే పరిస్థితి వచ్చిందా లేదా? కాబట్టి అది ఇక్కడ కూడా జరిగే ప్రమాదం అనేది ఉందనేది మనం అర్థం చేసుకోవాలని చెప్పి కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. కాబట్టి ఈ రోజు ఏతావాత చూస్తే కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం దీన్ని ఎలాగైనా సరే మూసేయాలని లేకపోతే అమ్మేయాలని చూస్తా ఉంది. ఎందుకంటే ఆ పద్ధతిలోనే వ్యవహారం జరుగుతూ ఉంది. లేకపోతే ప్రొడక్షన్ ఇంక్రీజ్ వేజెస్ ఏంటి, జీతాలు లేకపోవడం ఏంటి, కాంట్రాక్ట్ వర్కర్స్ అందరినీ తీసేయడం ఏంటి, పర్మనెంట్ ఎంప్లాయీస్ అందరినీ వీఆర్ఎస్ పంపించడం ఏంటి? మరి నిజంగా దీన్ని అభివృద్ధి చేయడానికి మీరు ప్యాకేజీలు తెచ్చామంటారు. ప్యాకేజీలు ఎవరికి ఇచ్చారండి? ఎవరికి ఇచ్చారు ఆ ప్యాకేజ్? గవర్నమెంట్ అప్పు తీర్చడానికి ఇచ్చారు, ఆ జిఎస్టీ కట్టడానికి ఇచ్చారు, ఎక్విప్మెంట్ రిపేర్లకు ఇవ్వలేదు, రా మెటీరియల్కి ఇవ్వలేదు, దేనికి ఇవ్వకుండా చేస్తున్నటువంటి వ్యవహారం అనేది ఉందని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి దీన్ని గమనించి చట్టాలు ఉన్నాయి. ఈ రోజు కేంద్ర ప్రభుత్వం చట్టాలు ఏది అమలు చేయలేదు, అమలు చేయదు. ఏం చేసుకుంటారో చేసుకుంటా అంటుంది. ఎందుకంటే సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్లే అమలు చేయడం లేదు ఈ రోజుల్లో కేంద్రంలో ప్రభుత్వం. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం అంటే దాని తందాలు తలబారుతున్నటువంటి వ్యవహారాలు ఉందనేది మీ అందరికీ తెలియదు కాదు. కాబట్టి మన ముందున్నటువంటి ఒకే ఒక కార్యక్రమం ఏంటంటే, ఇందాక రాజశేఖర్ గారు చెప్పినట్టు, మిగతా నాయకులు చెప్పినట్టు ఒక వేదిక మీద వచ్చి ఐక్యంగా మనం పోరాడాల్సినటువంటి అవసరం అనేది ఉంది. అయితే ఇందాక చెప్పారు భూమి బదలాయింపు జరుగుతుందని చెప్పి, దానికోసం అవసరమైతే లీగల్ గా వెళ్ళేదానికి మనం ప్రయత్నం చేయడానికి ఏ అభ్యంతరం లేదు. కానీ లీగల్ గా వెళ్ళింది కాబట్టి అంటే మాత్రం ఏ పైన మార్నింగ్ లో ఇది మళ్ళా ఈ యొక్క కార్యక్రమం అనేది అమలు చేసేసే ప్రమాదం ఉంటుంది. లీగల్ బ్యాటిల్ గానే వెళ్ళాలి, కానీ మన పోరాటం పోరాటంగానే వెళ్ళాలి. కాబట్టి దానికి ఐక్యమత్యమే ఉండాలి. ఐక్యత పెంపొందించి ఎవరైతే ఇప్పుడు నిర్వాహకులు ఉన్నారో మొత్తం అందరినీ కూడా ఒక దాటి మీద తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేసి ఐక్య ఉద్యమాల ద్వారా మాత్రమే VisakhapatnamSteel Plant ని రక్షించుకోగలమని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ చక్కటి అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మరిన్ని visakha ఉక్కు RINL వార్తల కోసం మన VizagSteel Family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.